బోధిధర్మ వన సంజీవిని ప్రేక్షకులకు అందరికీ నమస్కారాలు. ఈరోజు వైద్య చిట్కా కాకుండా ఒక ఆనందకరమైన విషయాన్ని మీతో పంచుకుందామని మీ ముందుకు వచ్చాను. ఎనిమిదవ జాతీయ సాంప్రదాయ వైద్యుల సదస్సు, ఎయిత్ నేషనల్ ట్రెడిషనల్ హీలర్ మీట్స్కి మాకు ప్రత్యేక ఆహ్వానం అందుకున్నాం బోధిధర్మ వన సంజీవినిగా. ఏంటి సాంప్రదాయ వైద్యులు ఏంటి, ట్రెడిషనల్ హీలర్స్ అంటే ఏంటి తెలియాలి కదా. మీకు డాక్టర్లు తెలుసు, ఎంబీబీఎస్ చేసిన డాక్టరు, బిఎంఎస్ చేసినటువంటి ఆయుర్వేదిక్ డాక్టరు, బిఎన్వైఎస్ చేసినటువంటి న్యాచురోపతి డాక్టర్స్, హోమియోపతి డాక్టర్స్, వాళ్ళని డాక్టర్స్ అంటారు. వీళ్ళని ట్రెడిషనల్ హీలర్స్ అంటే తరతరాలుగా గృహ వైద్యం సింపుల్ చిట్కాల ద్వారా, గురువుల ద్వారా నేర్చుకున్నది, లేదంటే పూర్వీకుల ద్వారా నేర్చుకున్నటువంటి వైద్యాన్ని చాలా చక్కగా తగ్గిస్తూ ఉంటారు. అంటే వీళ్ళు వైద్యానికి వారధులు, సారథులు. ఎందువల్లంటే చాలా చక్కగా వాళ్ళు తగ్గిస్తూ ఉంటారు. ఉదాహరణకి కాలేజీకి సెట్ కాకపోతే చివరికి పుత్తూరు కొట్లకి వెళ్తారు. అదేవిధంగా జాండీస్ వచ్చి తగ్గకపోతే కాకినాడ జిల్లాలో ఉన్నటువంటి రామచంద్రపురంలో ఉన్న వెల్ల దగ్గరికి వెళ్తారు. అదేవిధంగా షుగర్ పుండు గ్యాంగ్రీన్ వచ్చేసి కాళ్ళు తీయాలి, వేళ్ళు తీయాలంటే మా దగ్గరికి వస్తారు. మేము ట్రెడిషనల్ వూండ్ హీలర్స్ అంటే వ్రణ వైద్యం అన్నమాట. దీన్ని తెలుగులో వ్రణాలు తగ్గించడానికి ఒక ప్రత్యేకమైన బ్రాంచ్. ఇలా దేశవ్యాప్తంగా సేవలు అందిస్తున్నటువంటి సాంప్రదాయ వైద్యులను అందరిని కూడా ఒక దగ్గర చేర్చి వాళ్ళ దగ్గర నాలెడ్జ్ని ఎక్స్చేంజ్ చేసుకునే పద్ధతినే ట్రెడిషనల్ హీలర్స్ మీట్ అంటారు. ఇది chhattisgarh రాష్ట్రంలో బిలాస్పూర్కి దగ్గరలో పెండ్రా పట్టణంలో జరుగుతుంది. దీనికి సంతోష్ కుమార్ గారు నేతృత్వం వహించి జరుపుతున్నారు. అయితే ప్రతి రాష్ట్రం నుంచి, అంటే మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, కేరళ, అలాగే నార్త్ నుంచి జమ్మూ కాశ్మీరు, మీ నార్త్ ఈస్ట్ నుంచి మిజోరాం, మణిపూర్ నుంచి దేశవ్యాప్తంగా ఉండే సాంప్రదాయక వైద్యులు ఇక్కడికి వచ్చి మీట్ చేస్తారు. అయితే సాంప్రదాయక వైద్యులకు ఏమైనా హక్కులు ఉన్నాయా అనేది మీకు తెలియజేస్తున్నాను. రెండు వేల రెండులో బయోడైవర్సిటీ యాక్ట్ వచ్చింది, జీవ వైవిధ్య పరిరక్షణ చట్టం. ఈ చట్టంలో వృక్షాలని, జంతువుల్ని, అంతరించిపోతున్నటువంటి జీవజాతులను కాపాడుకోవడంతో పాటు సాంప్రదాయక వైద్యులను కూడా కాపాడుకోవాలని ఆ యాక్ట్లో ఉంది. అంటే వాళ్ళు అరుదైనటువంటి ఔషధాల అంటే మెడిసినల్ ప్లాంట్స్ ద్వారా చేస్తున్నారని వాళ్ళని గుర్తించాలని, వాళ్ళని గౌరవించాలని, వాళ్ళని ప్రచారం చేయాలని యాక్ట్లో ఉంది. ఆ బయోడైవర్సిటీ యాక్ట్లో భాగంగానే ప్రతి రాష్ట్రంలోనూ బయోడైవర్సిటీ బోర్డులు వచ్చాయి. మన రాష్ట్రంలో కూడా బయోడైవర్సిటీ బోర్డు ప్రతి సంవత్సరం మే ఇరవై రెండు ఇంటర్నేషనల్ బయోడైవర్సిటీ డే సందర్భంగా ఈ సాంప్రదాయక వైద్యాలను గుర్తించడం, వాళ్ళకి సర్టిఫికెట్ ఇవ్వడం కూడా జరుగుతుంది. చూడండి, మీకు చూపిస్తున్నాను. ఇక్కడ మాకు బోధిధర్మ వన సంజీవనికి మాకు ట్రెడిషనల్ హీలర్గా అవార్డు ఇవ్వడమే కాకుండా గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నుంచి మాకు సర్టిఫికెట్ కూడా వచ్చింది. అది మీకు చూపిస్తున్నాను చూడండి. అదేవిధంగా ఈ సదస్సుకి నేషనల్ మెడిసినల్ ప్లాంట్ బోర్డు అంటే ఆయుష్, మినిస్ట్రీ ఆఫ్ ఆయుష్, అదేవిధంగా Ministry of Environment Forest Climate Change, దీని యొక్క అనుమతులు కూడా ఈ యొక్క ట్రెడిషనల్ హీలర్స్కు ఉంది. దీనిలో భాగంగానే మేమందరం కూడా సమావేశం అవుతున్నాం. ఈ సమావేశానికి ప్రత్యేకమైనటువంటి ఆహ్వానం వచ్చింది. మా అబ్బాయి, నా వారసుడు, అంటే వైద్యానికి వారసుడైనటువంటి మా అబ్బాయి తేజసింహాద్రి కూడా ఈ వైద్యంలో కెరీర్ని ఎంచుకోవడంతో మా అబ్బాయితో పాటు వెళ్ళడం అనేది చాలా సంతోషదాయకంగా ఉంది. మేమందరం కూడా వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఈ యొక్క పరంపర వైద్యుల యొక్క ఆ యొక్క సందర్భాన్ని, మా యొక్క నాలెడ్జ్ని, మాకు ఇక్కడ ప్రత్యేకమైనటువంటి ఆహ్వానం రావడానికి వీర్రాజు గారని ప్రతి రాష్ట్రానికి ఒక కోఆర్డినేటర్లు ఉంటారు. ఆంధ్రప్రదేశ్కి కోఆర్డినేటర్గా వ్యవహరిస్తున్నటువంటి ఆ, వీర్రాజు గారు వాళ్ళ బ్రదర్కి ఒకప్పుడు కాళ్ళు తీయాలనుకుంటే గ్యాంగ్రీన్ అయిపోయి సెప్టిక్ అయిపోతే మేము తగ్గించడం జరిగింది. దానిలో భాగంగా ఆయన ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుని మమ్మల్ని ఆహ్వానించారు. వీర్రాజు గారు బిలాస్పూర్లో సుధా బయో పవర్ ప్రైవేట్ లిమిటెడ్లో జనరల్ మేనేజర్గా చేస్తున్నారు. అదేవిధంగా ఆయన సుప్రసిద్ధ ట్రెడిషనల్ హీలర్, ఆయుర్వేదంలో చాలా పరిశోధన చేసినటువంటి వ్యక్తి మమ్మల్ని ఆహ్వానించారు. ఆయన్ని కూడా మీకు చూపిస్తున్నాను. మేము అక్కడికి వెళ్ళిన తర్వాత మా పరిశోధనల్ని అక్కడికి వివరించబోతున్నాం. దేశవ్యాప్తంగా చేసినటువంటి ట్రెడిషనల్ హీలర్స్ యొక్క ఆ వైద్యాన్ని మేము స్వీకరించబోతున్నాం. మరింత సేవలు అందించడానికి మీకు ఎప్పుడూ అందుబాటులో ఉంటామని తెలియజేస్తూ అక్కడ విషయాల్ని మీకు తర్వాత తెలియజేయడానికి తర్వాత మీ ముందుకు వస్తానని తెలియజేస్తూ నమస్కారాన్ని తెలియజేస్తున్నాను.